Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం తాండవ జలాశయంలో జిల్లాకలెక్టర్ చేప పిల్లలను విడుదల చేశారు. తాండవలో ఉన్న చేప పిల్లల ఉత్పత్తి కేంద్రంలో ఉత్పత్తి చేసిన ఐదు లక్షల చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జాతీయ మత్స్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ చేప పిల్లలను విడుదల చేయడం జరిగిందన్నారు. తాండవలో చేప పిల్లలను విడుదల చేయడం ద్వారా ముప్పై గ్రామాల ప్రజలు ఉపాధి పొందుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం ఆర్డీఓ వివి రమణ, తహసీల్దార్ వేణుగోపాల్, మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణ, నాతవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి, మత్స్యశాఖ అధికారులు పాల్గొన్నారు.
ఆ సెలబ్రేషన్స్ భాగంగా తాండవ రిజర్వాయర్లో ఈరోజు ఐదు లక్షలు ఫిష్ సీడ్లింగ్స్ వదలడం జరిగింది. ఈ ఫిష్ సీడ్లింగ్స్ కూడా మన తా ఫిష్ గవర్నమెంట్ ఫిష్ సీడ్ ఫామ్లోనే మనం తీసుకోవచ్చు, ఆ, పెట్టడం జరిగింది. ఈ తాండవ రిజర్వాయర్లో ఈరోజు మనం పెడుతున్న ఈ ఫిష్ సీడ్లింగ్ బేస్ చేసుకొని ఆల్మోస్ట్ థర్టీ విలేజెస్లో ఉన్న అందరూ ఫిషర్మెన్ బతుకుతున్నారు. It's very good initiative by the Department of Fisheries. వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే చాలామంది ఫిషర్మ్యాన్కి ఉపయోగమైన ఒక స్కీమ్ని ఈరోజు మనం ఆ, చేస్తున్నాము. అలా చేయడంలో మాకు కూడా చాలా సంతోషం. మీ అందరికీ వరల్డ్ ఫిషరీస్ డే శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.